దేవుని నామమునకు స్తోత్రములండి. నాటి ధ్యానాంశము మానవుడు సృజింపబడుట. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనము, రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనము. మొట్టమొదటి పురుషుడు ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము రెండో అధ్యాయము మూడో వచనము. భూమి మీద ఇతర సమస్త జీవరాశుల మీద అధికారి కాబోవు పురుషుని పుట్టించునని భూమికి గాని జలములకు గాని దేవుడు ఆజ్ఞాపించక భూ పదార్థముల నుండి నరుని శరీరము దేవుడు నిర్మించెను. ఆదికాండం రెండో అధ్యాయం ఏడవ వచనం ప్రకారం నరుని శరీరము ఉన్నదానితో చేయబడెను. ఆ శరీరము క్రొత్త సృష్టి కాదు, అయితే అది వట్టి శరీరమే. దేవుడు దానిలో ఊదగా జీవ ఆత్మను కలిసి ఉన్న జీవ ఆత్మలు కలిసి ఉన్న ఆ వట్టి శరీరము నరుడాయను. ఇది క్రొత్త సృష్టి. ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనం ప్రకారం ఆది కాండంలో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను అని మూడు సార్లు సృజించెను అని మాట నొక్కి వ్రాసినందువలన దాని ప్రాముఖ్యత కనబడుచున్నది. నరుని శరీరము క్రొత్త కాదు, కానీ నరుడు దేవుని స్వరూపమందు సృజింపబడుట క్రొత్త సృష్టి. దేవుని స్వరూపం అనగానేమి? వివేకము, బుద్ధి, ఆత్మ, హృదయము, ప్రేమశక్తులు అనునవి ఆయన స్వరూపం కదా. మన పాపము వలన అది మారిపోయినప్పటికీ రద్దు చేయబడలేదని క్రొత్త నిబంధన యందు ప్రచురింపబడుచున్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఏడవ వచనం ప్రకారం, యాకోబు పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం ఈ స్వరూపము మనలో ఉన్నందువలన దేవుడు మనలను పాపములో నుండి విమోచించుటకు తన కుమారుని రక్తము విలువ పెట్టి మనలను కొనెను. మనము పాపాత్ములై ఉండినను ఎంత పాపము చేసినను ఈ స్వరూపము సంపూర్తిగా మాపు చేయబడలేదు. నూతన జన్మ మూలముగా తాను సృజించిన వానిని తన పోలిక చొప్పున తిరిగి నూతన పరచుటకు దేవుడు చేయగలడు. కొలసీ పత్రిక మూడో అధ్యాయం పదే వచనం ప్రకారము క్రీస్తు దేవుని స్వరూపి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం, కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారం ఆయన దేవుని తత్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు కాబట్టి హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం ప్రకారం మనము యేసుక్రీస్తుతో సారూప్యం గలవారము కావలెను. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ప్రకారం పై వచనములను బట్టి మనము అనేక తీర్మానములు చేసుకొనవచ్చును. దేవుని స్వరూపం అనగా ఆయన సత్స్వభావ లక్షణ లక్షణములు, ఆయన పురుషతత్వము. ఇది శరీరమునకు సంబంధించవు. దేవునికున్నట్లు మొదట పురుషునికి అనగా జ్ఞాన వివేక శక్తులు, వాత్సల్యత, నైతిక ప్రత్యేకతలు కలవు. మనము నాణెము పైన రూపమును సుత్తితో కొట్టి చెదరగొట్టినట్లు మొదట మనుషుడు దేవుని స్వరూపమును పాపము వలన చెడగొట్టి రూపమును వికారము చేసెను. మనుషునిలోనున్న దేవుని స్వరూపము అతని పాపము వలన చెడగొట్టబడినను అది బొత్తిగా నాశనం కాలేదు. క్రీస్తు దేవుని స్వరూపం మాత్రమే కాక ఆయన రూపం యొక్క ప్రత్యేకత ప్రతిఫలమునై ఉన్నాడు. ఆయన యందు దేవుని గుణలక్షణములన్నీ పరిపూర్ణమైనవి. మనుష్యుడు నూతన జన్మ మూలమున పునరుద్ధరణ చేయవచ్చును. క్రమక్రమముగా క్రీస్తు స్వరూపమునందు స్థిరత్వం పొందుదము. వివేచనము యొక్క సంకల సంకలమును కలిగి ఉన్నది. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుడు చేయుదము నరులను చేయుదము అని దేవుడు చెప్పినందువలన ఆది కాండములో ఈ ఆది అధ్యాయములో త్రిత్వం కొరకు కనబడుచున్నది. మన అను మాటలో ఈ భావం ఉన్నది. మరియు దేవుడు చేసినట్టు సృజించినట్టు నరునిలో మూడు భాగములు ఉండినవి, అనగా ఆత్మయు జీవమును శరీరమును. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడు వచనం ప్రకారము ఈ మూడు నరునిలో ఏకమై ఉన్నది. కనుక త్రియేక గుణలక్షణములు కలిగిన నరుని సృజించిన దేవుడు త్రియేక దేవుడని ఈ నరుడే సూచించుచున్నాడు. ఆమేన్.